నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం సార్ దగ్గర చాలా వీడియోస్ చేసినాం. మరి పిన్నరాజు గారు అయితే సార్ ఏంటంటే ఒక ఐదు ఆవులు కానీ ఐదు గేదెలు కానీ మనం పెంచుకోవాలి అంటే, మనం షెడ్డును డెవలప్ చేసుకోవాలంటే ఒక ఫార్ములా ద్వారా వాళ్ళు ఫాలో అవుతున్నారు. మరి ఆ ఫార్ములా అనేది ఎలా ఉంటుంది, దాన్ని ఎంతవరకు మనం సక్సెస్ చేసుకోవచ్చు, వాటిలో మనకు ఆవులకైతే ఎట్లా ఉంటుంది, గేదెలకైతే ఎట్లా ఉంటుంది, ఇట్లా మనం సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. ఓకే సార్ నమస్తే.
నమస్తే,
సార్ ఒకసారి.
నా పేరు పిన్నరాజు. ఇక్కడ మనం టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నాము.
సార్
మేము చాలా అనుభవంతో లేకుంటే వీటితో అన్ని తిరిగినాం కదా. నాకు పదిహేడు వరకు పెంచాము ఆవులను.
సార్
ఇప్పుడు మళ్ళీ అన్ని తగ్గించి గొర్రెలు పెట్టాము కాబట్టి తగ్గించాము. ఫార్ములా అంటే ఎన్ని పెట్టుకుంటే ఎన్ని పెట్టాలి, ఏం పెట్టుకుంటే ఏం పెట్టాలి అనే దానికి బాగా మనకు ఒక అనుభవం. అంటే మా ఫ్రెండ్స్ ఒక ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయి డైరీ ఫార్మ్స్.
సార్
అన్నీ అన్నీ చూసి మనకు ఒక అవగాహన వచ్చింది. ప్లస్ అది సక్సెస్ఫుల్ ఫార్ములా కూడా.
ఓకే సార్.
ఒక చిన్న రైతు పెట్టుకోవాలనుకుంటే ఐదు ఐదుతో స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మూడు పెట్టుకోవాలి.
ఓకే
మూడు ఎందుకు పెట్టుకోవాలి? మూడు పాలిచ్చేటివి పెట్టుకోవాలి, మిల్క్ ఈల్డింగ్ పెట్టుకోవాలి.
okay sir.
Milk yielding పెట్టుకుంటే వాటికి వాటికి మిల్క్ ఈల్డింగ్ ఫుల్ వస్తుంది. ఒక ఫోర్ మంత్స్ తర్వాత ఎట్టి పరిస్థితి తగ్గుతుంది.
ఓకే.
అప్పుడు ఇంకొక రెండు పెట్టుకుంటాం, ఇవి కడతాయి కదా.
అవును.
ఒక ఫోర్ మంత్స్ అయ్యేసరికి అవి ఒక త్రీ మంత్స్ అట్లా వస్తాయి. ఆ టూ పెట్టుకుంటే నీకు సేమ్ అదే పాలు వస్తూనే ఉంటాయి. అవి ఆ మిల్క్ కంటిన్యూస్ అలాగే వస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకొక ఫోర్ మంత్స్ తర్వాత ఈ వీటికి కూడా తగ్గుతాయి, వాటి కంపల్సరీ తగ్గిపోతాయి.
అవును.
అప్పుడు ఈ మూడింటికి కలిసి మీకు మళ్ళీ కూడా ఒకటి వేసుకోవాలి. అంటే త్రీ టూ వన్ నీకు ఆరింటితోటి నీకు పర్ఫెక్ట్గా నడిచిపోతుంది.
ఆహా. ఓకే. అవును. అంటే మొదట తీసుకున్నప్పుడు అయితే మూడింటితో స్టార్ట్ చేసుకోవాలి.
మూడు స్టార్ట్ చేస్తాం అంటే రెండు రెండైనా పర్లేదు.
అంటే ఈ అంటే రెండైనా మూడైనా మనకు అంటే ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేకపోతే పాలు ఇచ్చేటువంటివి తీసుకోవాలా?
ప్రె ప్రెగ్నెన్సీ అంటే ఒక త్రీ సిక్స్ అంటే ఐదు తీసుకున్నారు అనుకోండి, అన్నీ ఐదు ఒకసారి తీసుకుంటాం అనుకున్నారు అనుకోండి. ఒకటి ఒక రెండు నెలల ప్రెగ్నెన్సీది, ఒకటి ఒక నాలుగు నెలల ప్రెగ్నెన్సీది, ఐదు నెలల ప్రెగ్నెన్సీది, ఒకటి ఆల్రెడీ ఈయన ఈనమైపోయింది, రెండు
ఆహా. ఓకే. అంటే మొత్తం ఐదు తీసుకున్నప్పుడు అట్లా, only ఒక త్రీ తీసుకున్నప్పుడు మాత్రం మిల్కింగ్ ఉన్నటువంటి తీసుకుంటే బెటర్.
అట్లా మిల్క్ ఉన్నాయి తీసుకుంటే బెటరు. ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకో రెండు కలుపుకున్నారు అనుకోండి, మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పాలు ఉంటాయి.
అవును.
మనకు చేసిన వాళ్ళకు బెనిఫిట్ ఉంటుంది.
ఓకే. అవును.
కంపల్సరీ ఒక థర్టీ థౌసండ్ వరకు వాళ్ళకు ఐదు టు థర్టీ థౌసండ్ వరకు బెనిఫిట్ అయింది వాళ్ళు చేసుకుంటారు.
ఓకే. అయితే ఇప్పుడు త్రీ తీసుకున్నాం కదా సార్, అంటే మనకు మిల్క్ హీల్డింగ్ అనేది మనకు ఒక ఫోర్ మంత్స్ వరకు ఎక్కువగా ఉంటుంది.
హై ఉంటుంది ఇక్కడ బర్రెలలో కానీ ఆవులలో కానీ ఫోర్ మంత్స్ హై మిల్క్ yield ఉంటుంది.
అవును.
కొన్నిటికి ఆరు ఆరు నెలలు ఉంటుంది కానీ యావరేజ్గా ఏదో ఒక రేర్ రే రేర్గా ఉంటాయి కాబట్టి అట్లా
అవును, ఎక్కువైతే అవును.
అయితే ఈ ఫోర్ మంత్స్ అయిపోయిన తర్వాత పాలయిపోయినాయి. ఆహ్, ఏంట ఏంది ఇంకెందుకనేసి అట్లా మళ్ళీ ఆవులు తీసేసిన సందర్భాలు, గేదెలు తీసేసిన సందర్భాలు చాలా కనిపిస్తుంటాయి మనకి.
అదే అదే కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది అదే మనకు.
అవును. అవు
వాడు ఏంటంటే అయిపో మిల్క్ ఉన్నంతసేపు బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా నువ్వైనా నేనైనా ఎవరైనా డబ్బులు ఉన్నప్పుడు ఒక ఒకటి దగ్గర ఎంజాయ్ ఉంటుంది, డబ్బులు లేనప్పుడు జోలకలు పెట్టాల్సి వస్తుంది కదా.
అవును. అవును.
అలా కాకుండా నేను ఇంకో రెండు యాడ్ చేసుకున్నావు అనుకో, వాటికి పెడతావు నీకు వస్తుంది. అప్పుడు నీకు కూడా అరే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ డబ్బులు పడతాయి.
అవును.
నువ్వు ఐదు ఒకటిసారి తీసుకొచ్చి మిల్క్ ఈటింగ్ పట్టుకొచ్చావు అనుకో, నాలుగు నెలలు లక్ష లక్ష వస్తాయి, లక్ష యాభై వస్తాయి.
అవును.
తర్వాత నువ్వు జోలకలు పెట్టాలంటే భయం అయితే వాటికి సెవెంత్ మంత్ నుండి ఏం పెట్టాడు కాబట్టి అది ఈనాక మళ్ళీ ఇవ్వదు.
అవును.
అంటే అట్లా కూడా మెయింటైన్ చేసిన ఏమి ఇవ్వకుండా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాడు ఏం చేస్తా అంటే ఏమి ఇస్తలేదు దానేం పెట్టకుంటే ఏడు నెలల నుండి తొమ్మిది నెలల వరకు పశువును చాలా జాగ్రత్తగా చూసుకోవాలి నీకు మిల్క్ రావాలంటే.
అవును. అవును.
దానికి అప్పుడు ఇచ్చావు అనుకో,
పాలు పాలు లేవనేసి దాన్ని నిర్లక్ష్యం చేస్తుంటాం.
దాన్ని చేస్తే మళ్ళీ అది నీకు మళ్ళీ పళ్ళ పడక టూ మంత్స్ పడుతుంది ఈనాక.
అవును.
అప్పటి వరకు ఇంకా టూ మంత్స్ మిగిలి ఉంటుంది నీకు.
ఆహా! ఓకే.
ఫోర్ మంత్స్ లోపల అది మిల్క్ వచ్చే వరకే టూ మంత్స్ పడుతుంది.
అవును. ఓకే.
ఇంకోటి పశువు మీద కూడా ఇంట్రెస్ట్ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు వచ్చావు అనుకో, ఏ నేను ఇది నాకుతాను ఇది అంటే అట్లా కాదు, నీకు డబ్బులు ఒకటే కాదు, వాటి మీద కూడా ఇంట్రెస్ట్ ఉండాలి.
అవును.
ఇది చేసుకుంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కన్నా మంచి మంచి డబ్బులు వస్తాయండి.
అవును సార్.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీని వాటి టెన్షన్ అవన్నిటికన్నా. కాకపోతే మీకు అనుభవం కావాలంటే ఫస్ట్ చిన్నగా పెట్టుకోవాలి.
హ్మ్.
నేను కూడా ఫస్ట్ స్టార్టింగ్ రెండే తీసుకున్నాను.
Okay sir.
ఇంతకుముందు వచ్చిన పద్నాలుగు అని చెప్పినా కదా, దాని పిల్ల ఇది చూడండి,
అవును. పద్నాలుగు తర్వాత వచ్చి పదిహేనోది ఇది.
పది పదిహేను ఇది ఇప్పుడు మళ్ళీ కట్టింది.
ఓకే.
అది టూ మంత్స్ ఖచ్చితంగా కడుతుంది.
అవును.
నా దగ్గర forty five days two months compulsory వస్తుంది హీటింగ్.
హ్మ్. సరే అయితే ఈ ఫార్ములా తోటి మనం only ఈ ఆవులో చూసుకోవచ్చా? మనం గేదెలను కూడా అట్లా తీసుకోవచ్చా?
గేదె గేదెలు కూడా అంతే ఉంటుంది.
హ్మ్.
గేదెలో కొంచెం ఏంటంటే నీకు milk gestation period three to four months ఉంటుంది కాబట్టి రైతులు పెద్ద పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు.
కొంచెం తక్కువుంటది. ఆ!
కాకపోతే ఏంటంటే మంచిగా పెడితే మా దగ్గర గేదెకైతే మేము వదిలి పెడుతున్నాం.
హ్మ్.
అది లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు చూశారు కదా, మీరు వచ్చినప్పుడు పాలు ఇస్తూనే ఉన్నది.
అవును. అవు.
మీరు ఒక ఫోర్ మంత్స్ అయిపోయింది, మళ్ళీ ఈయనది మళ్ళీ ఇస్తూనే ఉన్నది.
ఆహా!
నేను ఇది మా మా దగ్గర పుట్టింది, ఇప్పుడు ఇంకా టూ మంత్స్లో ఈనుతుంది అది.
హ్మ్.
అది అది ఇప్పుడు బయట కొనాలంటే ఐదు లీటర్లది లక్షకు తక్కువ లేదు.
అవును.
మేము ఇక్కడ గేదెల్ని ఒక ఐదింటిని తయారు చేసాం మేము.
అవును సార్. అయితే మెయిన్‌గా ఒకసారి మీరు ఆహ్, ఏ టూ మిల్క్ గురించి కూడా చెప్పిర్రు సార్.
అవును,
అంటే ఆహ్, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏందంటారు సార్?
ఏ టూ మిల్క్ లోపల ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. అది మాకు స్వచ్ఛమైన మన ఆవుది.
ఆహా!
ఇక వాళ్ళు చెప్పాలంటే పెద్ద సబ్జెక్టు, ఆ మూపుడు నూనె ఎండ గుంజుకుంటుంది, అదని పెద్ద సబ్జెక్ట్ కాబట్టి ఏ టూ అంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
అవును. ఆహా!
ఇక దానికి సింపుల్ ఇమ్యూనిటీ అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, మిల్క్ లోపల పోషకాలు ఎక్కువ ఉంటాయి.
అంతే. సింపుల్‌గా చెప్పాలంటే మనకు ఆహ్ అవును సార్.
ఇప్పుడు ఏ టూ అంటే హెచ్ఎఫ్ ఉంటుంది చూసిన, హెచ్ఎఫ్ అనేది అది అది ఏంటంటే ఆ మిల్క్ తాగకూడదు అసలు యాక్చువల్గా.
అవును. ఏ వన్ మిల్క్ మనకు. హ్మ్.
ఇవి ప్రీమెచ్యూరు ఇవి ఉన్నాయి చూసిన, అన్నిటికీ నువ్వు ఆ మిల్క్ మిల్క్ తాగించేదానికన్నా ఊరుకున్నది బెటర్ పిల్లలకు, ఎస్పెషల్లీ స్కూల్ పోయే పిల్లలకు.
అవును. ఓకే. హ్మ్. అవును సార్. సరే అయితే మీ దగ్గర కూడా ఒకటి ఉంది గదా!
ఇది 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 ఏ టూ అండి, ఇది ఉంది.
ఆహా! ఓ
ఇంకోటి గిరు బయటకు పోయింది, ఇంతకుముందు వచ్చినప్పుడు చూపించాను గిర్రు.
ఓకే. అవును.
అది
ఓకే. ఇదేంటి సార్ మనకి?
ఇది ప్యూర్ ప్యూర్ లోకలే, లోకల్.
లో లోకల్.
దీని బ్రీడ్ డెవలప్మెంట్ దీని నుండి ఒక మూడు ఇది తీసాము, ఇది గిర్రావులు తీసాము, ఒక రెడ్ సింధ్ తీసాము,
ఆహా! అచ్చా! అచ్చా! ఓకే. అంటే మెయిన్‌గా అయితే బ్రీడ్ డెవలప్ కోసం చూస్తుంది దీన్ని.
బ్రీడ్ డెవలప్మెంట్ గురించి పెట్టాము, ఒక ఒంగోలు తీసాము.
ఓకే. హ్మ్.
ఇది మొత్తం ఆరో ఈత ఇప్పుడు. ఇది ఇప్పుడు ఈంతది.
ఓకే.
ఇప్పుడు ఈసారి దీనికి చిన్నది మినియేచర్ వేయించాము, చూడాలి, దాని గురించి వెయిట్ చేస్తున్నాము.
ఆహా! అచ్చా! ఓకే. సార్ అంటే ఇప్పుడు మనం చేంజ్ చేస్తున్నాం కదా! అంటే ఆవులను మనం బ్రీడ్ మార్చుతున్నాం కదా! అట్లాంటప్పుడు మళ్ళా మిల్కింగ్ ఎట్లా ఏమి ఇస్తది సార్ ఇది?
అది కూడా దే దేశీదే కదా. ఇప్పుడు గిర్ అనేది దేశీ దేశీ ఆవే, రెడ్ రెడ్ సింధ్ దేశీ ఆవే, ఒంగోలు దేశీ ఆవే.
ఆహా! అవును. ఓహ్!
దేనికైతే మూపురం ఉంటుందో అది దేశం దేశం పశువు.
ఆ!
దేశం పశువు ఇచ్చేది ఏ టూ మిల్క్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మూపురం లేని ఉంటుంది చూసినావా, సాఫ్ట్గా ఉంటాయి.
అవును. సాఫ్‌గుంటాయి.
అది వచ్చేసి A one milk. A one milk ఇచ్చేది ఏది కానీ ఫైవ్ లీటర్ ఎబో ఇస్తుంది.
హ్మ్.
కమర్షియల్ డైరీ రన్ కావాలన్నా కూడా ఏ వన్ మిల్క్ తోటి రన్ అయ్యేది కానీ ఏ టూ తోటి రన్ కాదు.
అవును. ఓకే.
మేము ఇట్లా ఉంది దేవుడు పిడకలు చేస్తాం చూసారా, దీంతో పిడకలు చేస్తాము.
అవును. అచ్చా!
ఆ పిడకల్లో మేము ఊదు అండ్ సాంబ్రాణి అవన్నీ వేసి ఇంట్లో పెడతాము. మీకు ఇప్పుడు ఇస్తా రెండు తీసుకపోండి.
ఆహా!
ఇంట్లో ఏంటి మీ ఇంట్లో బాగున్నా కూడా ఆక్సిజన్, అది కార్బన్ డైఆక్సైడ్ కాదు, ఆక్సిజన్.
ఆహా! అవును. ఆక్సిజన్ వస్తది.
నీకు వన్ వీక్ వరకు దోమ అవ్వపడదు.
ఓకే.
ఇది csf థర్టీ ఫోర్. మేము మహారాష్ట్ర ట్రైనింగ్ వెళ్ళినప్పుడు చూసాము. అక్కడ అక్కడ చూసి అక్కడ నుండి ఆన్లైన్లో తెప్పించుకున్నాను నేను. ఎకరానికి టెన్ కేజీ పడతాయంటే నేను హాఫ్ ఎకరా వేయించాను. ఇది ఒక ఒక కోతకు వచ్చేసి ఒకటే వచ్చింది. ఇది సెకండ్ ఇంత దుబ్బ కట్టింది చూడండి, నూట ఇరవై పిలకలు వస్తాయట. ఇది అక్కడ డిస్ప్లేలో పెట్టినప్పుడు చూసాము. ఇది ఏ మాత్రం వేస్ట్ కాకుండా మొత్తం తింటుంది గొర్రెలు. ప్లస్ గ్రోత్ బాగుంటుంది, ప్రోటీన్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది ఇందులో. అంటే మనకు పత్తి చెక్క ఎంత వస్తుందో అంతకన్నా ఎక్కువ వస్తుంది ప్రోటీన్. సిక్స్ ఫీట్ పెరుగుతుంది.
<clears throat> అంటే అంటే
సిక్స్ ఫీట్ పెరిగి పెరిగినా కూడా ఇదే ఉంటుంది, కట్టే కట్టేది మాత్రం
హ్మ్. అంటే స్మూత్‌గానే ఉంటది.
స్మూత్గానే ఉంటుంది.
అంటే సార్ అంటే ఇది మీరు వేసుకున్నారు సార్ గింజలు. అంటే మళ్ళా ఎట్లా ఎరువులు ఇట్లా ఏమైనా ఏసేసిర్రా? ఎట్లా ఏసుకున్నారు?
ఇక ఇది ఇదే వేసాం మనం, ఉన్నదిగా మనకు మే మేకల పెంట అది మొత్తం వేసేసి ఒక ట్రాక్టర్ మూవిట్లో వేసేసి దుక్కి చేసి సేమ్ జొన్న వేసినట్టు వేసాము.
మే ఆహ్, గో ఆ!
చాలా దగ్గరికి వేసాం. దూరం వేయాలంటే నాకు అనిపించింది ఇంత చిన్నగా ఉన్నాయి దగ్గరికి వస్తాయా అని డౌట్తో వేసాను.
హ్మ్.
చాలా చిక్కగా అయింది ఇది.
ఓకే. అంటే మనకు నాగలికేసిర్రా సార్?
మామూలుగా నాగలికి వేసాం.
ఓకే. అంటే సార్ ఫస్ట్ టైము రావడానికి ఎంత టైం పట్టింది సార్?
ఒక ఫస్ట్ది ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో పడింది, ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ.
హ్మ్.
ఇప్పుడు కోసి పదిహేను ఇరవై రోజులు అవుతుంది, మళ్ళీ ఈ లెవెల్కి వచ్చేసింది ఇది.
హుహు.
తాడుగా ఇంత దుబ్బ కట్టిందంటే నెక్స్ట్ టైం అది సగం తీసేయాలి కావచ్చు అని అనుకుంటున్నాను నేను.
అంటే దగ్గర దగ్గర అయిందనేసి.
దగ్గర దగ్గర అయిపోయింది.
ఓకే.
నీకు ఎప్పుడైతే గాలి తగులుతుందో అప్పుడే పెరుగుతుంది, లేదంటే ఈ ఈ ఏజ్లో కోసేవాల్సి వస్తుంది.
హుహు. ఓకే. సార్ అంటే మనకు ఆహ్, మెయిన్‌గా అయితే వీటి దీంతో మనకి ఎక్కువ వేటికి ప్రయోజనం సార్? ఏ యానిమల్స్‌కి మనకు?
వేటికి ప్రయోజనం వేటికి ప్రయోజనం అంటే ఇప్పుడు పాడి పశువులకు కూడా మంచిదే ఉంది. ఎందుకంటే నేను చూశాను మొత్తం ఇప్పుడు బయటనే తిరుగుతున్నాయి అని చెప్పి కోసేసాను.
హ్మ్.
ఇంతకుముందు మా బర్రె వచ్చేసి ఫైవ్ ఫైవ్ పావు తక్కువ ఆరు లీటర్లు ఇచ్చేది. ఇప్పుడు ఇది పెట్టిన దగ్గర నుండి ఆరున్నర పావు తక్కువ ఏడు వస్తుంది పూటకు.
ఆహా!
అది నీకు బుక్ కూడా చూసుకోవచ్చు, ఇది పెట్టిన దగ్గర నుండి.
హ్మ్.
అందుగురించి ఆవుకును దానికి పాలిచ్చే వాటికే పెట్టని చెప్పేసి పెట్టాను. ఎందుకంటే మేకలకి ఇంకా టైం ఉంది కదా, బయట పత్తి చేను లూటు పోయినాయి కదా, ఇదే తక్కువ పెడతాం.
ఓకే. అవును సార్.
ఇది
ఓకే సార్. అంటే దీని లైఫ్ ఎంత ఉంటుంది సార్?
మిల్క్ ఇది life twelve years life long. ఇక సేమ్ మన సూపర్ నేపియర్ టైపే.
హ్మ్. అంటే ఎన్ని సం ఓకే.
ఒకసారి సీడ్ వేసుకోవాలి, ఆ సీడ్ ఇక్కడ లేదు కాబట్టి తెప్పించుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు కావాలనుకుంటే సీడ్ ఉంది కదా, ఇప్పుడు మన దీన్ని ఏమంటారు, చేపలు ఉన్నది
హ్మ్. హ్మ్. హ్మ్.
పూలపల్లి, పూలపల్లి మా ఫ్రెండ్ వచ్చి మొత్తం కోసుకపోయిండు సీడు, సీడు కాడికి కోసుకపోయి వేసిండు.
హ్మ్. ఆహా! సీడ్స్ కాడికి. హ్మ్.
ఆయనకి ఇప్పుడు ఇంత ఇంత అయింది, ఫోర్ ఇంచెస్ అయింది.
హుహు.
Sir ఎక్కడ దొరుకుతలేవు అంటే నీకు ఇది two thousand five hundred three thousand అయింది నాకు సీడు.
okay. హుహు. ఈ మీరు ఒక హాఫ్ ఎకరా వేసుకోవడానికి.
హాఫ్ ఎకర్ కన్నా తక్కువనే వేసాను, నాకు త్రీ థౌజండ్ చేంజ్ అయింది సీడ్కు సీడ్కు.
ఆ! సీడ్స్‌కి. ఓకే.
మళ్ళీ ఇప్పుడు అది ఎక్కడ దొరుకుతలేదు సార్ నాకు ఆన్లైన్లో అంటే మరి అట్లా వదిలిపెట్టిన, ఆ సీడ్ కోసుకపోయిండు వేసిండు వచ్చింది.
హ్మ్. అచ్చా! ఓకే.
ఇది స్టెమ్ రాదు, సీడ్కే వస్తుంది.
హ్మ్. ఆహా! only సీడ్స్‌కే వస్తది మనకి.
నాకు సీడ్ సీడ్ కావాలంటే అక్కడ ఆ రకంగా ఉంటుంది.
Okay sir.
దీనికి రాలే కానీ అక్కడ అక్కడ ఆల్రెడీ సీడ్ రెడీ అయింది ఉన్నది.
హ్మ్.
పాలు మాత్రం బాగా వస్తున్నాయి.
ఓకే.
నేను మెయిన్గా తెచ్చింది గొర్రెల గురించి తెచ్చాను, ఉన్నది కదా అని చెప్పి వాటికి వేస్తే ఎలా ఉండో చూద్దామని చెప్పి వేస్తే పా మిల్క్ పెరిగింది.
హ్మ్.
పెరగానే అది అట్నే కంటిన్యూ చేస్తున్నాను ఇక.
ఓకే. ఓకే. చూడండి మరి సారు ఏంటంటే మనకు ఆహ్, గేదెల్లో కావచ్చు, ఆవుల్లో కావచ్చు ఎక్కువ అయితే మనకి ఆహ్, డైరీ ఫామ్ అనేది మనం స్టార్ట్ చేసుకున్నప్పుడు ఒక ఆహ్, త్రీ ఫోర్ వన్ అనేటువంటి ఒక ఫార్ములా ద్వారా సార్ అయితే ఇక్కడ ప్రారంభం చేశారు. అంటే మనం మొదట తీసుకున్నప్పుడు ఒక మూడింటితోని స్టార్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఐదు తీసుకున్నా కానీ ఐదులో ఒక మనకు మూడు పాలిచ్చేటివి, ఒక రెండు ఆహ్, మనకు సిద్ధంగా ఉన్నటువంటివి, ఇంకొకటి కొంచెం లేటు అట్లా డెలివరీకి రెడీగా ఉన్నటువంటివి. ఇట్లా మనం మొత్తం మీద అయితే ఈ యొక్క three three two one formula అదే కదా sir? Three two one.
Three two one six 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 dairy farm maintain six ఉండాలంటే త్రీ టూ వన్ అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉండాలంటే, లేదు ఫైవ్ తోటి చేస్తానంటే టూ టూ వన్.
ఓకే. ఆహా! ఓకే. అయితే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు మనకి పాలు ఉండాలి మన డైరీ ఫామ్లో అంటే మనకు పాలు ఇచ్చిన రోజులు మనం పాలు పిండుకుంటాం, తర్వాత లేకపోయేసరికి ఆవులు తీసేయడం, మళ్ళీ వాటి ప్లేస్లో కొత్తవి కొనుక్కోవడం ఇట్లా చేస్తుంటాం. అలా మనం ప్రతిసారి ఆవులు కొన్నటువంటి అవసరం లేకుండా ఈ యొక్క ఫార్ములా కనుక మనం ఫాలో అయ్యి మనం ఆవులు కనుక తీసుకున్నట్లయితే మనకు ఎప్పుడు మన డైరీలో పాలు అనేటివి ఉంటాయి కాబట్టి ఇది చాలా బాగుందని చెప్పొచ్చు. ఓకే, ఇది వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay sir, thank you sir.